Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
ఉదయం కాలనీ సార్, నిజామాబాద్ నుంచి వచ్చాము.
ఒక దీక్ష ఉండాలనే ఉద్దేశంతో వీరు ప్రతి ఊరు కూడా తిరగడం జరుగుతుంది. గణేష మాలాధారణ అనేది మన జగిత్యాలలో 22 సంవత్సరాల నుంచి నడుస్తున్నది. ఇప్పుడు వీరు కూడా గణేష మాలాధారణ వేసుకోవాలి. హిందువులందరూ ఐక్యంగా ఉండాలి. హిందువులందరూ ఐక్యంగా ఉంటేనే దేశం బాగుంటుంది, ప్రపంచం బాగుంటుంది. మన హిందువుల ఐక్యతతోనే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో వారు కలవడం జరుగుతుంది అందరినీ. ఈరోజు మన జగిత్యాలకు కూడా రావడం జరిగింది. వారు మీరు చెప్పండి తొందర.
అందరికీ లక్ష్మీ గణపతి ఆలయ స్వాములందరికీ కూడా, దాంతోపాటు యాజమాన్య కమిటీ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు. అయితే స్వామి, మనం ఇప్పుడు అందరం కూడా గణపతి మాలలో ఉన్నాం.
సో గత అనేక సంవత్సరాల నుంచి కూడా గణపతి ఉత్సవాలు అంటే సామూహికంగా ప్రారంభమై 133 సంవత్సరాలు అవుతుంది. సో ఇది అందరికి కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా అంటే కొన్ని అనేక సంవత్సరాలుగా ఒక 20-30 సంవత్సరాల నుంచి అది ఒక పోటీలాగా మారిపోయింది, ఒక డబ్బు ప్రభావం ఎక్కువైపోయింది, రకరకాల అందులో చేయకూడని అన్నీ కూడా కలుషితాల్లాగా మారిపోతూ ఉన్నాయి. కాబట్టి ఇంత మంచి గణపతి మాల ధరించినాం కాబట్టి ఇంకోటి ఏంటంటే ప్రతి మండపంలో కూడా పూజ జరుగుతూ ఉంది, పూజారి వస్తున్నారు, పూజ చేస్తున్నారు. తర్వాత ఏమవుతుందంటే మనం ఏ మంత్రాలు కూడా మనం చదవలేం, చాలా మందికి కూడా రావు. కాబట్టి పూజానంతరం ఒక జయ జయ గణపతి మంగళకారి విఘ్న వినాశక సంకటారి ఒక మంత్రాన్నైనా కానీ ఒక 5 నిమిషాల పాటు పారాయణం చేయించడం. ఎందుకంటే ఒక సామాన్యమైనటువంటి భక్తుడు స్వామి నామాన్ని చెప్పుకుంటేనే ఆయనకు ఒక సంతృప్తి ఉంటుంది, ఆయనకు పూజ జరిగినంత సంతృప్తి ఉంటుంది. అంతే తప్ప కేవలం పంతులు గారే మంత్రాలు చదివితే ఆయనలో భావన జరగదు. కాబట్టి ఈ మంత్రాన్ని పారాయణం చేయించడం. దాంతోపాటు ఏంటంటే మండపాలన్నీ కూడా ఎలా అయిపోయినాయంటే చందాలు తీసుకుంటారు, వాళ్ళ మీద చాలా రూమర్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఒక సరైన దారి దిశ దశ చెప్పేవాళ్ళు లేకపోవడం వల్ల ఒక సరైన దిశలో పోతలేదు. కాకపోతే అంటే ముందటికంటే ఇప్పుడు పరిస్థితులు చాలా మారినాయి. చాలా కనీసం మండపం ఏర్పాటు చేయాలన్నా ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. పెద్దగా ఏర్పాట్లు చేసే వాళ్ళకి 10 నుంచి 15-20 లక్షలు కూడా ఖర్చు అవుతుంది. గత 5 సంవత్సరాల నుంచి మేము అనేక మండపాలు తిరిగినప్పుడు వాళ్ళ పరిస్థితులు అన్నీ మాట్లాడుతూ ఉంటే మాకు అర్థమవుతూ ఉంది. కాబట్టి వాళ్ళకి మనం ఇంకా సపోర్ట్గా ఉండాలి, వాళ్ళకు ఒక దిశను మనం ఒక మార్గదర్శనం చేసేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి అత్యంతమైన పవిత్రమైన అద్భుతమైన గణపతి మాలలో ఉన్నాం కాబట్టి స్వాములందరూ ఒక గుంపుగా ఒక 5గురు కానీ 6గురు కానీ గుంపుగా ఒక్కొక్క ఏరియాని డివైడ్ చేసుకొని ఆ మండపాలకు వెళ్ళి అంటే ఒక మంత్రాన్ని పారాయణం చేయించడం కానీ, వాళ్ళకు కూడా గణపతి మాలకు సంబంధించినటువంటి విషయాన్ని తెలియజేసి, అంటే కనీసం ప్రతి మండపం నుంచి ఒక ఇద్దరైనా గణపతి మాల వేసుకుంటే అక్కడ మంచి కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు గుడిలో ఎలా భగవద్గీత పారాయణం జరుగుతుందో అలాంటివి జరగాలని. రెండోది ఏంటంటే మంచి చిత్రపటాలు పెట్టాలి. మరి ప్రతి ఫ్లెక్సీలో కూడా ఓంలు కానీ స్వస్తిక్ కానీ మన గుర్తులు పెట్టడము, అక్కడ ఉండేటువంటి పిల్లలతో కార్యక్రమాలు చేయించడం, ఆ యూతే కాకుండా పిల్లలతో కార్యక్రమాలు చేయించడం, దాంతోపాటు ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు చేయించాలనే విషయంలో కూడా ఫోన్ నంబర్స్ ఇవ్వడం జరిగింది అందరికీ. సో ఇది ఏ ఆర్గనైజేషన్ చేస్తలేదండి, ఇక్కడ కేవలం సంస్కార భారత్ ఇది దేశం కోసం ధర్మం కోసం అని ఎందుకు ఇచ్చామంటే ఇప్పుడు ఒక అంటే ఎందుకు చేయాలి ఉత్సవాలు అనే దాని గురించి, అంటే దేశం కోసం ధర్మం కోసం ఇవి రెండు కూడా కాపాడబడాలి మన ఉత్సవం తర్వాత. దానికి దుర్గా అనేది ఒక ఆలోచన. ఇంకోటి ఏంటంటే ఇది ప్లేన్ అండి, ఇందులో ఎవరైనా ఇందులో ఏ ఆర్గనైజేషన్ పత్రిక అని ఇచ్చారు. ఎందుకంటే మండప నిర్వాహకులకు ఏమవుతుందంటే చందా కోసం వస్తున్నారు, మళ్ళీ రావడానికి ఒక సోర్స్ ఉంటలేదు. కాబట్టి నిత్య పూజకు ఎక్కువ మంది వీలైనంత మంది భక్తులను మండపానికి తీసుకురావాలని, కేవలం అన్నప్రసాదం ఉంటేనే ఎక్కువ పెద్ద మొత్తంలో చెప్తుంటారు. అలా కాకుండా నిత్య పూజ 9 రోజులు కనీసం పూజా సమయానికైనా కానీ అక్కడ చందా ఇచ్చిన వాళ్ళు దగ్గరున్న వాళ్ళందరూ కూడా ఆ మండపానికి చేరుకుంటే బాగుంటుంది అనేది ఒక ఆలోచన. దానివల్ల ఏంటంటే వాళ్ళందరూ కూడా కుటుంబాలు స్వామివారి దగ్గరికి వస్తారు, ఒక మంత్రపారాయణం చేస్తారు, తద్వారా వాళ్ళ లోపల లోపల అన్నీ జరుగుతాయి. ధన్యవాదాలు.
జై గణేష్. డాక్టర్ గారు మన స్వామివారి అనుగ్రహంతో ఎటువంటి కష్టాలు ఇబ్బందులున్నా తొలుగుతున్నాయి కాబట్టి జగిత్యాలలో గణేష మాలాధారణ, దుర్గా మాలాధారణ చాలా ఉన్నవి. మీరు అందరికీ కూడా తెలిసిన విషయమే. జై గణేష్. శ్రీ కొలగాని సత్యనారాయణ రాధా దంపతులు 5100, రాగిళ్ళ శ్రీనివాస్ జయలక్ష్మి దంపతులు ఇవ్వడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు కృపా కటాక్షములు ఉండాలని కోరుకుంటున్నాం. జై గణేష్. నిజామాబాద్కి వెళ్ళి వచ్చిన డాక్టర్ గారు రండి.
సకల విద్య కారణాయ సర్వప్రాణి రక్షణాయ కృతాయ స్వామి మంగళం. శ్రీ శైశాయ దేవ భవతు మంగళం. దివ్య కమలలోచనాయ నవ్య నిత్య శోభనాయ విశ్వపాలనాయ భద్రవరద శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సకల దుష్ట శిక్షణాయ సర్వధర్మ రక్షణాయ శాశ్వతాయ శక్తి పుత్ర సత్యమంగళం. చిద్విలాస శ్రీ గణేశాయ దేవాయ సమర విజయ కారణాయ సూర్యకోటి తేజసాయ సర్వ గణేశాయ దేవ భవతు మంగళం. జనని శక్తి ఆత్మజాయ శ్రీ గణేశ నాయకాయ జగదాలయ నివాసాయ జయ జయ.
దేవాస్తాన్ సర్వాణి ప్రథమాన్యాయ సాధ్యాः సन्ति దేవా ధీమహి
ప్రచోదయాత్.
ఆత్మనాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి మహాతపాయ ధీమహి
వాణి ప్రచోదయాత్.
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి దీపవాహనాయ విద్మహే ధాన్యచోరాయ యో వేదాదౌ స్వరప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
ప్రకృతిలీనస్య యః పరస్య
అధిపతిర్బ్రహ్మాప్యా అనంతరాదాన సర్వస్తోమోతిరాత్రముత్తమమహర్భవతి సర్వస్యాప్త్యాభ్య పరిపాలయంతాన్యాయేన మార్గేణ మహిమహేషా.
బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః సమస్తాః సుఖినో భవంతు.
దీక్షయా ద్వితీయే హని మాధ్యాహ్నకాల సమये లక్ష్మీగణాధిపతి ప్రీతయే శాకంబరి అలంకారేణ భగవాన్ సర్వాత్మకః లక్ష్మీగణాధిపతి ప్రియతాం నమః.
ప్రియతో వరదో భవతు.
గజానన మహారాజ్ కీ.
ఆదినా అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహ పచామ్యన్నం చతుర్విధం. ఓం సహనావతు సహనౌ పునత్తు సహ వీర్యం కరావహై. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ ఆజ్ఞనా శ్రవణ్ గారు.
అంటే వీళ్ళు ఉండరు, వాళ్ళకి నేను మాట్లాడేస్తాను.